హాయ్ హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. నిన్న రాత్రి చూసినటువంటి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ శనివారం ఎపిసోడ్ ఎవరెవరికి నచ్చిందనేది మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాగార్జున సార్ కరెక్ట్గానే అందరికీ క్లాస్ బీకిండా లేకపోతే కొందరిని సేవ్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఎందుకో నాగ్ సార్ది నిన్న ఎపిసోడ్ అంతా బాగా అనిపించలేదండి. కానీ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అంట బిలియన్స్లో పోతున్నాయంట వ్యూస్. మరి అది నిజమా కాదనేది అయితే నాకైతే తెలియదు. బిలియన్స్లో పోవడానికి వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది నాకు కూడా అది కూడా అర్థం కాలేదన్నమాట. అని దాంట్లో గురించి మాట్లాడుకుందాం. తర్వాత హౌస్లో వచ్చినటువంటి కొత్త చీఫ్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత రేపు ఈరోజు జరగబోయే ఎపిసోడ్లో ఎలిమినేషన్ ఉందంట. అది కూడా నా ఫేవరెట్ కంటెస్టెంట్ శేఖర్ బాషా అన్న అంట. అన్నని ఎందుకు ఎలిమినేట్ చేస్తున్నారు, ఒకవేళ ఎలిమినేట్ చేస్తున్నారు లేకపోతే సీక్రెట్ రూమ్లో పెడుతున్నారు అనేది కూడా క్వశ్చన్ మార్క్గా ఉంది. అంటే అన్నని ఎలిమినేషన్ చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళ వైఫ్కి, మా వదినకి బాబు పుట్టిండని చెప్పేసి ఎలిమినేషన్ చేస్తున్నారని ఒక థాట్లో అయితే ఉంది. కాకపోతే ఏందనేది మాత్రం ఈరోజు జరుగుతుంది. నిజంగా ఎలిమినేషన్ అయ్యింది భాష అన్ననే అయితే మాత్రం చాలా చాలా బాధాకరం. నాకైతే చాలా చాలా ఫేవరెట్ కంటెస్టెంట్ అనమాట భాష అన్న. సరే ఫ్రెండ్స్, ఈరోజు నిన్న జరిగినటువంటి ఎపిసోడ్ గురించి అయితే ఇప్పుడు మాట్లాడేసుకుందాము. అయితే ఫస్ట్ అయితే ఇంట్రడక్షన్ సాంగ్ అయితే అయిపోయింది. సేమ్ లాస్ట్ టైం లాగానే డాన్సర్స్ మన కంటెస్టెంట్స్ మాట్లాడిన మాటల్ని తీసుకొని ఒక పాటలాగా రాసుకొని వాటికి మ్యూజిక్ ఇచ్చి డ్యాన్స్ అయితే చేశారు. తర్వాత నాగార్జున సార్ ఎంటర్ అయ్యారనమాట. నాగార్జున సార్ వచ్చిండు. తర్వాత శుక్రవారంలో జరిగినటువంటి ఎపిసోడ్ మొత్తం చూసారనమాట. అంటే కొంచెం బిట్స్ చూ చూసారు. దాంట్లో ఏంటి ఏమీ లేదు. దాంట్లో ఏంటంటే జస్ట్ నాగమణికంఠ తర్వాత విష్ణుప్రియ ఇద్దరు కూడా గొడవ పడుతున్నారనమాట. అయితే నాగమణికంఠ దొంగలించినవి ఏవైతే ఉన్నాయో వాళ్ళు కొంచెం వాదించేసరికి విష్ణు మీదకి పోయేసరికి కొంచెం ఏంటంటే లా వ్లాగ్ అయితే అంటే లాగ్ అవుతుంది, విష్ణుప్రియ బ్యాడ్ అవుతుంది అని చెప్పే ఉద్దేశంతో మళ్ళీ తీసుకొచ్చి ఎమ్మట ఇచ్చేసాడనమాట. ఇంకా విష్ణుప్రియకి అక్కడ కోపం వస్తుంది, నువ్వు దొంగతనం చేసినట్టు దొంగతనం చేసినట్టే ఉండు, మళ్ళీ తీసుకుపోయి ఇవ్వడం ఎందుకు, దొంగతనం చేయడం ఎందుకు, ఎందుకు ఇదంతా అని చెప్పేసి కొంచెం అక్కడ ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. తర్వాత నీకోసమే ఇచ్చేసాను, నీ గురించి నీకు బ్యాడ్ అవుతుంది అని చెప్పేసి ఇచ్చేసాను విష్ణు అని చెప్పేసి నాగమణికంఠ చెప్తారు. మొత్తానికైతే ఈ విధంగా అయితే శుక్రవారం ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. అక్కడ ఏం నచ్చింది, నాకేం నచ్చలేదు. శుక్రవారం ఎపిసోడ్లో ఏం జరిగింది అంతకుమించి ఏం జరగలేదు. తర్వాత మన నాగ్ సార్ వచ్చేసారనమాట. ఇంట్లో అందరినీ కూర్చోమన్నారు. వాళ్ళందరూ లేచి నిలబడి హాయ్ సార్ చెప్పడం జరిగింది. అందరినీ కూర్చోమన్నారు. తర్వాత ఫస్ట్ అయితే యష్మి, తర్వాత నైనిక, తర్వాత నిఖిల్, వీళ్ళు ముగ్గురిని అయితే ముగ్గురు చీఫ్లను అయితే లేచి నిలబడమన్నారు. అయితే ఈ ముగ్గురు చీఫ్ల నుంచి ఈరోజు మీ హౌస్లో ఎవరైతే మంచి పర్ఫార్మర్స్ ఉన్నారో ఒక బోర్డు పెట్టి గ్రీన్ రెడ్ అని చెప్పేసి డివైడ్ చేసేసి గ్రీన్లో మంచిగా ఆడిన వాళ్ళని గ్రీన్లో, మంచిగా ఆడని వాళ్ళని రెడ్లో పెట్టండి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఫస్ట్ మన ఏమంటారు మన నైనిక అక్కకి సారీ మన యష్మి అక్కకి చాలామంది ఉన్నారు కాబట్టి కంటెస్టెంట్స్ ఫస్ట్ యష్మి అక్కని అడిగారనమాట. అక్క ఫస్ట్ పోయి అభయ్ అన్న పేరు పెట్టింది. అభయ్ అన్న మంచిగా ఆడిండు, మంచిగా అయింది అని చెప్పేసి మొత్తం అయితే జరిగిందనమాట. అన్నీ మాట్లాడాల్సి వచ్చింది. ఇట్లా చేసిండు ఇట్లా చేసిన తర్వాత వచ్చేసేవారు అని అంటే పృథ్వీ అంటే పృథ్వీని తీసి పక్కన పెట్టి తర్వాత మాట్లాడేది పృథ్వీతో అని చెప్పేసి పక్కన పెట్టి ఇచ్చేసిండు. తర్వాత విష్ణుప్రియ, వీళ్ళందరి పేర్లు విష్ణుప్రియ విష్ణుప్రియ కాదండి సీత, వీళ్ళందరి పేర్లు అయితే పెట్టేసి జరగడం జరిగిందండి. అయితే ఇక్కడ ఏంటంటే మణికంఠకు తర్వాత యష్మికి జరిగినటువంటి గొడవ అదేంటంటే, ఇక్కడ మణికంఠని హీరో అయిపోయినాడు ఈరోజైతే, నవ్వుతుంటే చాలా బాగా అన్నాడు నిజంగానే. అయితే యష్మిని అడుగుతాడు అనమాట, యష్మి నువ్వు చేసింది కరెక్టేనా, నువ్వు మాట ఎందుకు స్కిప్ చేసినావు అని అయితే అడగడం జరిగిందండి. నేను చేయలేదు సార్ అని చెప్పేసి ఆమె యాక్టింగ్ చేసింది, మస్తు యాక్టింగ్ చేసింది అనమాట. మస్తు షేడ్లు ఉన్నాయి కమల్ హాసన్ యష్మిలో అయితే మస్తు షేడ్స్ ఉన్నాయన్నమాట. ఎమ్మటెమ్మటే స్పాంటేనియస్ అయితే చాలా ఉంది ఆ మేడంకి. ఇంకా వాళ్ళ దాంట్లో ఎవరు బెస్ట్, ఎవరు బాగా ఆడలేదు అదైతే చెప్పేసింది. అయితే ఆదిత్య మనల్ని లేపి, ఆదిత్య మీరు చేసింది అంటే ఈ వారంలో వన్ వీక్లో అందరు కూడా తప్పులు చేశారు, మీరు కూడా ఏమైనా తప్పు చేశారా అంటే లేచి నిలబడి ఆ చేశాను సార్ అని అడుగు అని చెప్తారనమాట ఆదిత్య ఓమన్న. ఏం చేస్తారో చెప్పండి మీరే అని అంటే గేమ్ సరిగా ఆడకపోవడం అని చెప్పేసి అన్నాడు. తర్వాత కొన్ని కొన్ని జరిగినాయి సార్, ఇప్పుడు అవి కానీ బయట పెడితే రేపొద్దున నాకు నామినేషన్స్కి పాయింట్స్ వాళ్ళే ఇంకా పట్టుకొని అవే రెడీగా ఉంటారని చెప్పేసి అనడం జరిగింది. ఓకేలే అని చెప్పేసి కూర్చో అని చెప్పి కూర్చోబెట్టేశారు. తర్వాత నైనిక క్లయింట్ల నుంచి ఎవరెవరు బెస్ట్ అని అంటే దాంట్లో విష్ణుప్రియ పేరు అయితే పెట్టింది. తర్వాత అదే తన క్లయింట్ తన టీంలో ఉన్న వాళ్ళ పేర్లు అయితే గుడ్ అండ్ బ్యాడ్ రెండు కూడా పెట్టేసింది అనమాట. అక్కడితో అయిపోయింది. అయితే సోనియా మాట్లాడుతున్న మాటలకి నేను అనుకున్నాను చాలా చాలా పెద్ద గొడవ అవుతుందేమో అనుకున్నా, కానీ బట్ ఏం గొడవ కాలేదు. జస్ట్ నాగ్ సార్ ఆమెని ఇంకా ఆమె రెచ్చిపోయే స్టేజ్లోకి ninety five ninety four marks వచ్చే స్టూడెంట్కి ఫార్టీ మార్క్స్ వస్తే ఎలా ఉంటుంది, నీ మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి, బట్ నువ్వు ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు, మాట్లాడే ముందు జాగ్రత్త, నోరు పారేసుకోవద్దు అది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ విష్ణుకి కనీసం ఒక సారీ కూడా చెప్పించలేకపోయారు నాగార్జున సార్ అని కొంచెం బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే ఆమె నోరు అంత పారేసుకుంటున్నప్పుడు కనీసం అది విష్ణుప్రియ ఆమె తప్పు లేకున్నా ఆమె కొంచెం చాలా అమాయకురాలులాగా ఉంది, చూడడానికి అట్లా లేదు కానీ విష్ణుప్రియ చాలా అమాయకురాలు. కనీసం సారీ కూడా చెప్పించలేదు మన నాగ్ సారు సోనియాతో ఆమె మాట్లాడుతున్న మాటలకి. ఈసారి ఎలిమినేషన్లో నిలబడితే, నామినేషన్లో నిలబడితే ఈసారి అక్కను పంపించడానికి అయితే చాలా చాలా జరుగుతాయి. తర్వాత అన్ నాగార్జున సార్ ఏమన్నారంటే, నీకు మాత్రం ఫ్యామిలీ నీకే ఉన్నారా ఫ్యామిలీ, విష్ణుప్రియకి ఫ్యామిలీ లేరా, నీకు మాత్రం ఇంట్లో చిన్నోడు పెద్దోడు ఇద్దరు కావాలి, ఆమెకి ఎవరు ఉండకూడదు అని చెప్పేసి అయితే కొన్ని విషయాలు బాగానే అడిగారు. మరి మనం అనుకున్నంత బీభత్సంగా అయితే లేదండి. మొత్తానికైతే ఈ విధంగా ఇంకా విష్ణుప్రియ తర్వాత సారీ మన నైనిక, యష్మి, నిఖిల్ వీళ్ళ మొత్తం చూసుకున్న తర్వాత వీళ్ళందరూ ఎవరు బెస్ట్ అని చెప్పి పర్ఫార్మర్స్ బెస్ట్ అన్న తర్వాత మన పృథ్వీ మన నిఖిల్ అన్న ఏంటంటే లాస్ట్కి మణికంఠ ఒక్కడే ఉన్నాడు కాబట్టి వాళ్ళ టీంలో ఆయన పేరు పెట్టేశారు. ఎందుకంటే బాగా ఆడిండు మణికంఠ ఈసారి, చాలా చాలా ఇంప్రూవ్ అయిందనమాట. ఎప్పుడైతే విగ్గు తీశారో అప్పటి నుంచి అన్న సూపర్గా ఆడడం స్టార్ట్ చేసిండు. ఆయన స్ట్రాటజీస్ కూడా బాగున్నాయి, ఫ్లడ్ చేసుకుంటూ తర్వాత దొంగతనాలు చేసుకుంటూ బాగానే ఆడుతున్నాడు అనమాట. మొత్తానికైతే నిన్న man of the match Manikanta లాగా అయిపోయింది. తర్వాత నబీల్ కూడా బాగా ఆడాడు అని చెప్పేసి మన నైనిక అక్క చెప్పింది. వాళ్ళ టీంలో గ్రీన్ బా గ్రీన్ బ్యాడ్జ్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత సీతకు కూడా ఇచ్చారు. బాగా ఆడారు కాబట్టి బాగా ఉందని చెప్పి ఇచ్చారు. ఓకే, అంతవరకు ఓకే. తర్వాత మనకు అమౌంట్ ఎవరు ఎక్కువ గెలిచారు, టాస్క్లు బాగా ఆడారంటే నిఖిల్ అన్న. కాబట్టి ఈ నైనిక తర్వాత యష్మి టీంలని ఏమంటారు తీసి పడేసారు అనమాట. ఇంకా అవసరం లేదు, మీరు ఆడిన మీ సేవలు చాలని చెప్పేసి ఇంకా మీకు ఇప్పటి నుంచి నిఖిల్ ఒకటే ఉంటాడు. ఎందుకంటే అమౌంట్ ఎక్కువ గెలుచుకున్నారు కాబట్టి నిఖిల్ టీం ఒక్కటే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ జరుగుతుంది అని చెప్పేసి ఇంకా అందరినీ నైనికని తర్వాత యష్మిని ఒక రూమ్లో కూర్చోబెట్టి వీళ్ళందరూ గార్డెన్ ఏరియాకి వెళ్ళి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత అక్కడ ఏంటంటే కంట్రీ డిలైట్ సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ చేయడం జరిగింది. అంటే అందరినీ అందరికీ కంట్రీ డిలైట్ ఎక్కడి నుంచి యాప్ ఎక్కడి ఆ యాప్లో నుంచి మనము చేసుకోవాలా లేదంటే వాళ్ళ ఇంటికి వచ్చి పోస్తారా, అవన్నీ కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగింది చిరంజీవికి సం చిరంజీవి గారికి సంబంధించి. ఎందుకంటే ఆయన ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే వేయడం జరిగింది. మొత్తం అయిపోయింది. తర్వాత వాళ్ళు కాఫీలు పాలు తాగారనమాట కాగబెట్టుకొని, వెరీ గుడ్, అంతటితో అయిపోయింది. తర్వాత ఏంటంటే కూర్చోబెట్టారనమాట నైనికని యష్మిని అక్కడ కూర్చోబెట్టి తక్కిన వాళ్ళందరినీ గార్డెన్ ఏరియాకి రమ్మన్నారు. ఆడ కూర్చున్నారు. ఒకటి వైట్ ఒకటి బ్లాక్ లిక్విడ్ లాంటివి పెట్టి మీరు ఎవరైతే స్ట్రాంగ్ అనుకుంటారో వాళ్ళ వాళ్ళు నెక్స్ట్ చీఫ్లు కావాలంటే వైట్ కలర్ పోయండి, వద్దు అనుకున్న వాళ్ళు రీజన్ చెప్పి బ్లాక్ కలర్ పోయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మ్యాక్సిమం అయితే మణికంఠ వస్తాడేమో లేదంటే విష్ణుప్రియ వస్తాడేమో అనుకున్నాను, బట్ అభయాన్ వచ్చిండు. ఓకే, ఆయన కూడా బాగానే అందరికీ మంచిగా ఉంటారు. ఇంకా అభయాన్ని ఎన్నుకున్న తర్వాత ఏమైందంటే అభయాన్ అయితే చీఫ్ అయిందండి. అభయాన చీఫ్ అయిన తర్వాత ఇంకా అందరు వెళ్ళి నేను ఇప్పుడు నా వాళ్ళని కూడా పిలిచారనమాట. ఎవరిని, మన నైనికని యష్మిని కూడా పిలిచి అభయ్ నెక్స్ట్ టీమ్ అంటే అందరికీ చీఫ్, ఇంకా అభయ్ నవీన్ ఇద్దరే ఉంటారు, అబ్బాయి నవీన్ తర్వాత నిఖిల్ ఇద్దరే ఉంటారని చెప్ప చెప్పడం జరిగింది. ఓకే అని వీళ్ళు కూడా యాక్సెప్ట్ చేసిర్రు. తర్వాత ఈరోజు అంటే ఈరోజు ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత రేపు టీం మెంబర్స్ని దాంట్లో యాడ్ చేసేటట్టున్నారు. మరి ఎవరైతే అనేది తెలియదండి. మొత్తానికైతే నాకు ఎందుకు ఇంత డల్గా చెప్తున్నానంటే శేఖర్ బాషా అని ఎలిమినేట్ చేసిరంట. నేనైతే లైవ్ చూడట్లేదు కాబట్టి నాకు తెలియదు, నేను చూస్తున్నా కాబట్టి చెప్తున్నా. అన్న ఎలిమినేషన్ కావడం నాకు అసలు నచ్చలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకే కొంచెం డల్గా ఉంది. మంచిగా ఆడే కంటెస్టెంట్స్ని ఉంచకుండా ఏమి ఆడని వాళ్ళ నుంచి మంచిగా ఆడే వాళ్ళని బయట పంపిస్తుంది బిగ్ బాస్.
అసలు అన్న ఎట్లా ఎలిమినేషన్ అయిందో కూడా తెలియదు. ప్లీజ్ అన్నని మాత్రం రీఎంట్రీ అయినా చేయండి, లేదంటే అన్నని సీక్రెట్ రూమ్లోనే పెట్టండి, ఎలిమినేషన్ అయితే చేయకండి. మంచి కంటెస్టెంట్ అనమాట శేఖర్ బాషా అన్న. ఆయన కొంచెం నర్వస్గా ఉన్నాడు ఈ వీక్, కాబట్టి ఓట్స్ పడలేదని కాదు, ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది. కాకపోతే ఏమో అండి, ఓకేలేండి. మొత్తానికైతే ఇంకా కొత్త చీఫ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా నామినేషన్స్లో ఉన్న వాళ్ళని నిలబడినా నిలబడ్డారు అందరూ. నిలబడిన తర్వాత అందరిని నిలబెట్టించిన తర్వాత ఎనిమిది మంది ఉన్నారు కాబట్టి దాంట్లో నుంచి ఫస్ట్ ఎవరిని, నైనికని, తర్వాత నిఖిల్ని, వీళ్ళిద్దరిని సేవ్ చేసేసారు. అంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఈరోజు జరగబోయే దాంట్లో ఏముంటుంది అనేది తెలియదు. మొత్తానికైతే నిన్న మేము అనుకున్నంత ఇదిగా నైనికని యష్మిని అయితే ఏమీ అనలేదు బిగ్ మన నాగార్జున సారు. ఏదో అంటారేమో అని మేమైతే ఎక్స్పెక్ట్ చేసినాం, బట్ ఏమనలేదు. ఇదనమాట. అంత చప్పచప్పగా అనిపించింది నాకైతే, అంత ఎందుకో ఇంట్రెస్ట్ రావట్లేదు. మరి బిలియన్స్ ఎట్లా పోయినా వ్యూస్ అయితే నాకైతే తెలియట్లేదండి. మా నా ఉద్దేశంలోనే మీకు కూడా ఉంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. శేఖర్ బాషా అన్న వెళ్తే మాత్రం బాధ అనిపిస్తుంది. నా ఫేవరెట్ కంటెస్టెంట్ అనమాట. ఇద్దరు బడ్డీస్ని పంపించేసిర్రు ఒకటేసారి, బేబక్కని ఇప్పుడు భాస్ మన శేఖర్ బాషా అన్నని. చూద్దాం ఈరోజు ఏం జరుగుతుందో చూసి రేపు మాట్లాడుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.